ప్రార్థనతోటి మరి 2025 సంవత్సరం క్రిస్మస్ నెలలో మనము ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నాం కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు నుంచి దేవుని చిత్తమైతే ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని అందించాలని ఆశపడుతున్నాను. మరి ఈరోజు మన వాక్య భాగంలో నుంచి క్రీస్తు జననం గురించి దైవికమైనటువంటి ప్రకటనల గురించి మనం కొన్ని నేర్చుకుందామండి. ప్రకటనలు మనం నేర్చుకునే ముందు కొంచెం ప్రార్థన చేసుకొని మనము వాక్యాన్ని ప్రారంభించుకుందాం. దయచేసి అందరు తలలు వంచినట్టు ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహాపరిశుద్ధుడా, పరిశుద్ధమైన తండ్రి, నీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇంతవరకు నాయన నీ యొక్క అత్యున్నతమైన కృపతోటి నన్ను మా అందరినీ కాచి కాపాడినైనా మరొక అద్భుతమైనటువంటి నైనా నూతన సంవత్సరం క్రిస్మస్ నైనా జరుపుకోవటానికి 2025లో నీవు ఇచ్చినటువంటి నైనా విధానాన్ని బట్టి వందనాలు తెలియజేసుకుంటున్నాం ప్రభా. ఈ రోజు నుంచి నైనా క్రిస్మస్ వరకునైనా మీరు తోడుగుండండి. ప్రతి విషయంలో ప్రతి బిడ్డలను కాచి కాపాడి సహాయం చేయండి ప్రభా. ఆది నుంచి అంతవరకు ప్రభా మీరు తోడుగుండి సహాయం చేసి నడిపించమని యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. ఎలా ఉన్నారని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున నేనైతే బాగానే ఉన్నాను. మీరందరూ కూడా బాగున్నారని మరో ప్రభు పేరిట మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనము క్రీస్తు అంటే యేసు ప్రభు జన్మించటానికి ముందే కొంతమందికి ప్రకటనలు చేశారు. ఆ యొక్క దైవికమైనటువంటి ప్రకటనల గురించి మనం కొన్ని నేర్చుకుందామండి. మొట్టమొదటిసారిగా మన పరిశుద్ధ గ్రంథంలో నుంచి లూకా సువార్త 1వ అధ్యాయము 17వ వచనము అలాగే 76వ వచనం మనం చూసుకుందామండి. లూకా సువార్త 17వ వచనం, 1వ అధ్యాయం 17వ వచనం మనం చూసుకున్నట్లయితే, మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల హృదయములను తట్టుకో అవిధేయుడై నీతిమంతులను జ్ఞానమును అనుసరించి త్రిప్పి ప్రభువు కొరకు అత్తరి నుండిన ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మీయ శక్తి గలవాడై ఆయన ముందుగా వెలుచును గనుక నీతో సంతోషంతో మహానందం కలుగునుగాక. అతడు పుట్టినందున అనేకులు సంతోషించుదురనను. చూడండి, క్రీస్తునందు ప్రియమైనటువంటి ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ మరి దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి ఒక జెకర్యా అనేటువంటి ఒక వ్యక్తిని మనము దేవుడు ఈరోజు మన యందు ఉంచారండి. అయితే జెకర్యా మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఎంతో ఉండేవాడండి. అయితే అతని భార్య అయినటువంటి మరి ఎలిజబెతు. సో వీళ్ళిద్దరూ దంపతులు పాపం కొన్ని ఎప్పటి నుంచో దేవుని మరి విడువకుండా దేవుని యొక్క కృపలో ఎంతో ఉండేటువంటి వారనమాట. అయితే వారు ఏం చేశారంటే వీరిద్దరు ఎవరంటే జెకర్యా భార్య అన్నట్టు ఎలిజబెతు. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున న్యాయ విధులను చొప్పునను నిరపరాధులను నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులయుండిరి. అయితే చూడండి, వీళ్ళు నీతిమంతులుగా ఉన్నారు, దేవుని దృష్టికి చక్కగా ఉన్నారు, ఎటువంటి పాపం చేయకుండా ఉన్నారు. అయితే అయినప్పటికీ ఇక్కడ ఏం జరుగుతుందంటే వారికి ఒకటి కొరతగా ఏముందంటే వాళ్ళకి బిడ్డలు లేరండి. చూడండి, ఇక్కడ మనం చూసినట్లయితే ఎలిజబెత్ గుడ్డురాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి, మరియు వారిద్దరూ బహుకాలము గడిచి వృద్ధులైరి. అయితే ఈ విషయము జకర్యాకి మొట్టమొదటిసారిగా దేవుని యొక్క దూతలు వచ్చారు. అంటే జెకర్యా మరి అతనికి ఇచ్చినటువంటి మందిరానుసారంగా నడుచుకుంటూ మందిరానికి క్రమం తప్పకుండా వెళ్తున్నాడు. ఆ రోజు క్రమం ప్రకారం మందిరానికి వెళ్తున్నప్పుడు మరి దేవుని యొక్క దూత ప్రత్యక్షమై మరి అతనికి కనపడింది. ఎవరికి? జకర్యాకి. ఆ జకర్యాకి కనపడినప్పుడు మరి దేవుడు అక్కడ వాక్యముతోటి దర్శిస్తాడు. ఎవరిని? జకర్యాని దర్శించి నీకు సంతానం కలుగు చేస్తానని ఇస్తారు. అయితే చూద్దాము, 76వ వచనం మనం చూసుకున్నట్లయితే ఇక్కడ లూకా సువార్త మొదటి అధ్యాయం 76వ వచనం మనం చూసుకున్నట్లయితే ఇక్కడ క్షుణ్ణంగా రాసబడింది. 76వ వచనంలో మనం చూసినట్లయితే, ప్రభువైన ఇజ్రాయేలు దేవుని స్తుతించబడునుగాక, ఆయన ప్రజలను దర్శనమిచ్చి వారికి విమోచన కలుగజేసెను. తన సేవకుడైన దావీదు వంశమునందు మన కొరకు రక్షణ శృంగము అనగా మన శత్రువుల నుండి మనలను ద్వేషించు వారందరినీ చేతిలో నుండి తప్పించి రక్షణ కలుగజేసెను. దీనిని గూర్చి ఆయన ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్త నోట నుండి పలికెను. ఆయన మన పితరులను కరుణించెను, తన పరిశుద్ధ నిబంధనను అనగా మన తండ్రి అయిన అబ్రహాముతో తాను చేసిన ప్రమాణమును జ్ఞాపకం చేసుకొనును. మనము శత్రువుల చేతిలో నుండి విడిపింపబడి మన జీవితకాలమంతయు నిర్భయులైన ఆయన సన్నిధిని పరిశుద్ధముగా నీతిమంతుగాను ఆయన సేవింపను అనుగ్రహించుటకు ఈ రక్షణ కలుగజేసును. చూడండి, క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, జెకర్యా ఆయన నమ్మలేదండి. దేవుని కుమారులు ఇస్తామంటే నమ్మలేదు. మన అధ్యాయము మొదటి నుంచి మరి చివరి వరకు మనం చూసుకున్నట్లు అక్కడ కనపడుతుంది. అయితే జెకర్యా నమ్మనప్పుడు దేవుని యొక్క ఆత్మ కొన్ని ఆనవాలు ఇస్తుంది. ఆ ఆనవాలు అంటే 76వ వచనం చూస్తే, ఆయన ప్రజలను దర్శనమిచ్చి వారికి విమోచన కలుగజేసెను. మిమ్మల్ని రక్షించడానికి లోకరక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు పుడతారు. ఆయన ద్వారా మీరు రక్షణ పొందటానికి ఈ లోకంలో చూడండి, మన శత్రువుల నుండి మనను ద్వేషించు వారందరి చేతిలో నుండి తప్పించి రక్షణ కలుగజేసెను. చూడు జెకర్యా, నేను చెప్పినది నమ్మటం లేదు కాబట్టి ఒక రక్షకుడు పుడతాడు. ఆ రక్షకుడు ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి పాపముల నుండి మరి మనల్ని రక్షించటకు ఆయన పుడతాడు అని అంటున్నాడు. అంతేకాకుండా ఇంకొక ఆనవాళ్ళు ఏంటంటే ఆయన చెప్తున్న దీనిని గూర్చి ఆయన ఆది నుండి పరిశుద్ధ ప్రవక్తలతో ప్రతి ఒక్కరితోటి పలుకుతున్నాను. ఆయన తన పితరులను కరుణించును. ఆయన తన పరిశుద్ధ నిబంధన అనగా మన తండ్రి అయిన అబ్రహాముతో తాను చేసిన ప్రకారము జ్ఞాపకం చేసుకున్నాము. తల్లి అయిన అబ్రహాముకి మరి ఎన్నాళ్ళుగా పిల్లలు లేరు, దేవుడు పిల్లల్ని ఇచ్చారు. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి మనల్ని పాపాల నుండి పరిహరింపజేయటానికి, మన శత్రువుల నుండి మనం రక్షించటానికి, చూడండి ఇక్కడ అసలు మన శత్రువుల నుండి మనల్ని ద్వేషించు వారందరి చేతిలో నుండి తప్పించటానికి, రక్షణ కలుగ చేసుకొనటానికి దేవుడు ఈ లోకానికి వచ్చాడు. అయితే ఇవన్నీ ఎవరితోటి చెప్తున్నారంటే దేవుని యొక్క సేవలో ఉన్నటువంటి జకర్యాకు దూత ద్వారా తెలియపరుస్తున్నారు. అయితే ఆ దూత ద్వారా తెలియపరిచిన తర్వాత ఈ యొక్క వాక్యానుసారమైనటువంటి ప్రకటన చేశారనమాట. అందుకే చూడండి, మనం మొట్టమొదటిసారిగా చూసుకున్నట్లయితే ఆయన చిత్తం ప్రకారము, దేవుని యొక్క లేఖనం ప్రకారం నెరవేరటానికి, దేవుని యొక్క కృప ఆయన మీద ఉండటానికి, దేవుని చిత్తానుసారము జరగటానికే ఈ యొక్క క్రియ, ఈ యొక్క ప్రవచనం నేను చేస్తున్నాను అన్నారు. ఎప్పుడైతే మరి జెకర్యా నమ్మారో అప్పుడు జకర్యాకు కుమారుడు పుడతాడు. ఆయన పేరే ఎవరు తెలుసా? ఆయన పేరు ఏంటంటే యోసేపు. ఆ యోసేపు జెకర్యా కుమారుడు అండి. ఆయన పుట్టిన తర్వాత అప్పటికి మరి గర్భము ధరిస్తుంది మరియా. మరియాకు అప్పుడు 6 నెలలు అవుతుంది. అంటే దాని అర్థం ఏంటంటే జెకర్యా భార్య అయినటువంటి ఎలిజబెత్కు 5 నెలలు ఉంటుంది. 6వ నెలలో దేవుని దూత యందు దర్శనమిచ్చి జెకర్యా భార్యకు మరియమ్మ తల్లి అందు పరిశుద్ధ ఆత్మతోటి కుమారు పుడతాడని మరి బైబిల్లో లిఖించబడింది. అలాగే 2, 3 అధ్యాయాలు చూసినట్లయితే దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞ ప్రకారము, ఆయన చెప్పినటువంటి ఆనవాళ్ళ ప్రకారము ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని రక్షించడానికి నిజరక్షకుడైన యేసుక్రీస్తు పుడతాడు అని దేవుడు చేసినటువంటి క్రీస్తు జననం గురించి దైవికమైనటువంటి ప్రకటనలో మొట్టమొదటిసారిగా జకర్యాకు దేవుని యొక్క దూతలు దర్శనమివ్వటం జరుగుతుంది. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి నిజమైనటువంటి యేసు రక్షకుడు ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరి పాపాలను రక్షించడానికి, క్షమించడానికి, శత్రువుల చేతిలో నుండి విముక్తి పొందటానికి దేవుడు ఈ లోకానికి తనను తగ్గించుకొని ఆత్మరూపిగా వచ్చాడు. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, మరి మనమందు దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన యొక్క కృపను మనం కోరుకుంటూ ఈ యొక్క వాక్యం ఇంతటితో ముగించుకుందని ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహాపరిశుద్ధుడా, పరిశుద్ధమైన తండ్రి, నీ నామానికి వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభా. నాయన దేవుని యొక్క క్రీస్తు యొక్క జననం గురించి నాయన దైవికమైనటువంటి నాయన ప్రవచనాలు లేదా ప్రకటనలు నాయన మొట్టమొదటిసారి నాయన ఇచ్చిన విధానానికి వందనాలు తెలియజేసుకుంటున్నాం ప్రభా. నాయన ఇంతవరకు నాయన వాక్యంలో తోడుగున్నారు నాయన. ఈ యొక్క వాక్యం ఎవరైతే వింటున్నారో నాయన, యూట్యూబ్ ద్వారా వింటున్నారో ప్రతి ఒక్కరినైనా దీవించి ఆశీర్వదించి సహాయం చేసి నడిపించమని, మీరు తోడుగుండి నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు.